నమస్తే, welcome to ten StarNews. Nellore జిల్లా ఏఎస్పేట మండలం కొండమీద కొండూరు, కొప్పురపాడు, పొనుగోడు, చౌట భీమవరం గ్రామాలలో మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గంలో గతంలో నేను చేసిన అభివృద్ధి పనులు తప్ప మరేమీ అభివృద్ధి జరగలేదని, పదేళ్లు మేకపాటి కుటుంబానికి అవకాశం ఇస్తే ఏం అభివృద్ధి చేశారని మండిపడ్డారు. జగన్ రెడ్డి, విక్రమ్ రెడ్డి ప్రభుత్వాలకు అభివృద్ధి చేయాలనే కోరికే లేదన్నారు. మంచి పరిపాలన, అభివృద్ధి, సంక్షేమాన్ని అందించాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేసి నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాటంరెడ్డి రవీందర్ రెడ్డి, అబ్బూరు రమేష్ నాయుడు, వివేకానందరెడ్డి, గ్రామ సర్పంచులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మా అందరికీ నువ్వంటే ప్రాణం.
తరం మారుతున్న తల రాత మారలేదని, రౌడీ రాజకీయాలతో బతుకు మారలేదని, సల్పు కబ్జా కోరు గడ్డ మీద పొద్దై పొడిసే, అలుపెరుగని యోధుడిలా ముందుకు నడిసే, అలుపెరుగని యోధుడిలా ముందుకు నడిసే, అసలు తిరుగులేని తెలుగునాడు యువతకు బలమై తల రాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నా పేదవడన్న ముందడుగై. బయలునాడు ఆ గౌరవమన్నా, సామాన్యుల సంక్షేమ వారధివన్నా, సైకిల్ గుర్తు జెండలతో తల రాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న.
ఐదు సంవత్సరాల గతంలో నేను పనిచేశాను. మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తెచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను, మీ అందరికీ తెలుసు. ఆనాడు వేసిన రోడ్లే ఇవన్నీ, తర్వాత ఏమీ వేయలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మళ్ళీ అభివృద్ధి జరగాలి. అభివృద్ధి జరగాలి అంటే మళ్ళీ మనం అధికారంలోకి రావాలి. మీరందరూ ఆలోచన చేయాల్సింది, ఇవాళ ఇద్దరు అభ్యర్థులం తెలుగుదేశం నుంచి ఉన్నాం. ఒకరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరొకరు రామనారాయణ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఇద్దరున్నారు, ఒకరు విజయసాయి రెడ్డి, రెండవ వ్యక్తి విక్రమ్ రెడ్డి. విక్రమ్ రెడ్డిని మొన్న మూడేళ్ల క్రితమే వాళ్ళ అన్న చనిపోయాడన్న సానుభూతితో మీరు పెద్ద ఎత్తున ఓట్లు గుద్ది ఆయన్ని తెచ్చారు. ప్రభుత్వంలో ఆయన కూడా ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే. కానీ ఆయన అడిగితే రాంది లేదు, కానీ ఆయన అడగడు, వాళ్ళు ఎవరు. కాబట్టి ఆయన లేడు ఇప్పుడు. ఆయన విక్రమ్రెడ్డి గారు ఏ పని చేయలే. మరి మనమే ఎన్నుకున్నాం కదా, మనమే కోరి తెచ్చుకున్నాం కదా ఆయన్ని. ఇవాళ సరైన ఆలోచన చేయాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మినరల్ వాటర్ ప్లాంట్లు అంటే ఊరికి ఒకటి ఇస్తూ ఉన్నాడు. ఇప్పటికే దాదాపు నూట యాభై రెండు వందల ప్లాంట్లు ఇచ్చాడు మన జిల్లాలో. అందుకనే విజయసాయి రెడ్డి కావాలన్నా, లేకుంటే రోడ్లు వేయకుండానే వేసానని ప్రజల సొత్తు నూట యాభై కోట్ల రూపాయలు దోచుకున్న విక్రమ్ రెడ్డి కావాలన్నా మీరు ఆలోచించారు. కాబట్టి దయచేసి అడిగింది ఒకటే, మీరు అన్నీ చేయండి, మాకేం అభ్యంతరం లేదు, కానీ మా ఊరికి బస్సు వేయండి. బస్సు లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, స్కూళ్ళకు పోలేకున్నాం, కాలేజీలకు పోలేకున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోడ్డు వేసి ఆర్టీసీ బస్సు మన గ్రామంలో నడిచే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి నేను నా ఆడబిడ్డలకి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. పనులు మీరు ఏదైతే అడిగారో వాటిని మన ప్రభుత్వం వచ్చినటువంటి మూడు నాలుగు మాసాల్లో మంజూరు చేయించి ఇక్కడ వాటిని ఏర్పాటు చేస్తామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ, పది సంవత్సరాలు ఏ పని లేకుండా, ఏ అభివృద్ధి ఈ ఊర్లో లేకుండా, ఇవాళ మనం కొద్ది రోజులు ఓపిక పడితే అన్ని పనులు చేసే మీ మనిషిగా, మీ కుటుంబంలో వాడిగా నేనున్నాను, తప్పనిసరిగా చేసి పెడతానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఇద్దరినీ కూడా గెలిపించండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.